బాబా ఏంటి గోల, తల నొప్పిగా ఉంది. ఏం చేయాలి అసలు? డాక్టర్ గారు ఇంకా రాలేదు, పేషెంట్స్ కూడా ఇంకా రాలేదు. నేను డాక్టర్ అయితే పేషెంట్లు రారు. ఏం చేయాలి? బాగా తలనొప్పిగా ఉంది. సరే, న్యూస్ పేపర్ అయినా చదువుదాం కొంచెం సేపు. ఇదేంటి, హాస్టల్లో పిల్లల్ని చితకబాదిన వార్డెన్. పిల్లల్ని చితకబాదక వాళ్ళ పేరెంట్స్ని చితకబాదుతారా? మరీ టూ మచ్. ఇది చూద్దాం, ఇదేదో బాగుంది. కాలువలో పడిన బస్సు, భయపడకుండా చేపలు ఏరుకుంటున్న పిల్లలు. ఇలా ఉన్నారు ఈ సమాజంలో పిల్లలు. ఇది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. పింఛన్ అందగానే వృద్ధులలో స్త్రీలు షాపింగ్కి వెళ్ళారు, పురుషులేమో మందుకెళ్ళారు. అసలు ఎటు వెళ్తుందో ఈ సమాజం. ఇది కొంచెం బాగుంది, చూద్దాం. సెమీ క్రిస్మస్ ఉందని కేక్ కోసం వచ్చిన ఏబిఎం యూత్, తీరా కేక్ అందలేని దిగ్భ్రాంతికి చెందిన ఏబిఎం యూత్. ఈ పరిస్థితి పగోళ్ళు కూడా రాకూడదు పాపం. సరే, టైం అయింది, చూద్దాం ఎవరు వస్తున్నారేమో. టైం అవుతుంది, ఇంకా ఎవరు రాలేదు.
Tick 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 tick.
ఎవరు రాదు సార్? పేషెంట్స్ వచ్చారు సార్. డాక్టర్ గారు వచ్చేటారు, ఓపీ రాయించుకోండి సార్. సార్ కూర్చోండి సార్. సార్ మీ పేరు చెప్పండి సార్.
మళ్ళీ అడుగు.
సార్ మళ్ళీ అడుగుతున్నాను సార్, పేరు చెప్పండి సార్. సార్ మళ్ళీ అడుగుతున్నాను, మీ పేరు చెప్పండి.
సార్, మా ఇంటి పేరు మల్లడుగు.
ఏంటి
వాళ్ళ ఇంటి పేరు మల్లడుగు.
మళ్ళీ అడుగా? ఇలాంటి వాళ్ళందరూ మనకే తగులుతారు, పైగా మన ఊర్లోనే ఉంటారు. సార్ అసలు పేరు చెప్పండి సార్.
సుబ్బారావు.
సార్ మీ వయసు ఎంత సార్?
ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇరవై ఏడు సంవత్సరాలు. ఆ డాక్టర్ గారి దగ్గరికి వచ్చారుగా, మీ టైం అయిపోయినట్టే.
ఎక్కడికి
అంటే టైం ప్రకారం ముందుగా మిమ్మల్ని చూసి ఇంటికి పంపించేస్తారన్నమాట.
ఎక్కడికి?
ఇంటికి అయ్యా. సరే, ఇంతకీ నీ జబ్బు ఏంటి?
గుండె జబ్బు సార్. కడుపులో
కడుపులో నొప్ప, గుండె జబ్బు? డాక్టర్ దగ్గర ఏది దాచకూడదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. సరిగా చెప్పవయ్యా.
కడుపులో నొప్పి సార్.
కడుపులో నాలుగు వందలు ఇవ్వు.
సార్ నా వంద తిరిగి ఇవ్వండి.
ఏంటయ్యా నీ దండ కావద్దా మిగిలిన వంద రూపాయలు?
నా వంద తిరిగి ఇవ్వండి. దండేంటండి?
నువ్వు ఎలాగో ఆపరేషన్ అయినాక తిరిగి రావు కదయ్యా, అందుకని మర్యాదగా దండేసి ఇంటికి పంపిస్తాం. అంబులెన్స్ డబ్బులు ఇంటికాడ మీ వాళ్ళు ఇస్తారులే.
దండేంటి, అంబులెన్స్ ఏంటి? నాకేదో భయంగా ఉంది, నేను వెళ్ళిపోతా.
కూర్చోవయ్యా, ఎల్దులే కానీ మా డాక్టర్ గారు రాని దండేసి మర్యాదగా అంబులెన్స్లోనే ఇంటికి పంపిస్తాం. అంబులెన్స్ డబ్బులు ఇంటి దగ్గర మీ వాళ్ళు ఇస్తారులే.
నాకేదో భయంగా ఉంది, నేను వెళ్ళిపోతా.
సెక్యూరిటీ.
ఎక్కడికి వెళ్ళేది? కూర్చో, మా డాక్టర్ రావాలా, నువ్వు పోవాలా?
సరే, నీ ఓపీ రాయడం అయిపోయింది కదా, ఇలాంటి కూర్చోపో.
ఏంటో నాకు అర్థం కాదు, నడవే.
రాలేదు
టిక్ టిక్ టిక్.
మళ్ళీ ఎవరు? మళ్ళీ పేషెంట్ వచ్చారు. సార్ మీ పేరు చెప్పండి సార్.
పేరు మొత్తం చెప్పాలా?
చెప్పాలిగా మరి, డాక్టర్ దగ్గర ఏది దాచకూడదు, మరి అన్నీ చెప్పాలి.
అ- అయితే రాసుకోండి.
చెప్పండి సార్.
తెల్లాప్రగడ వీర వెంకట శివలక్ష్మి నరసింహ భాగవత గురు
తెల్లాప్రగడ వీర వెంకట శివలక్ష్మి నరసింహ భాగవత గురు
నరసింహ. ఏ నర్స్ నర్స్, వాటర్ వాటర్. అదేంటమ్మా కాంపౌండర్ గారికి చెంబులేస్తున్నాం వాటర్?
ఆగవా మాగు. నీ పేరు రాయటానికి చెంబుడు నీళ్ళు ఏం సరిపోతాయి అయ్యా, బకెట్లు బకెట్లు తాగాలి.
అయితే నరసింహ అని రాసుకోండి.
అయితే ముందే చెప్పొచ్చు అయ్యా.
మీరు ముందే అడగొచ్చుగా.
ఇదొకటి కోపాలు అయ్యగారికి.
ఓపీ రాయడం అయిపోయిందయ్యా.
ఫీజు ఎంత సార్?
ముందు నీ జబ్బు ఏంటో చెప్పవయ్యా.
జబ్బును బట్టే ఫీజు ఉంటుందా సార్?
అవును మరి, జబ్బుని బట్టి ఫీజు ఉంటుంది.
నాకు గుండె జబ్బు సార్.
అయితే ఎనిమిది వందలు ఇవ్వు.
ఇదిగోండి సార్ వెయ్యి రూపాయలు.
ఆ సరిపోతేలేవా?
నా రెండు వందలు నాకు ఇవ్వండి సార్.
దండ కావద్దా నరసింహ?
దండేంటి సార్?
ఆపరేషన్ అయినాక ఎలాగో తిరిగి రావు కదయ్యా. మూడు రోజులు బెడ్ మీద ఉంటావు, నాలుగో రోజు పోతావు
ఎక్కడికి?
ఇంటికయ్యా, ఇంటికి.
ఇంటికా?
అవునయ్యా, ఆపరేషన్ అయినాక ఎలాగో తిరిగి రారు కదా, అందుకని.
దండేంటి, అంబులెన్స్ ఏంటి? నాకు ఇక్కడ ఆపరేషన్ వద్దు.
నరసింహం కూర్చోవయ్యా, డాక్టర్ గారు రావాలి కదా, నీకు అసలే బాగాలేదు కదా, కూర్చో. ఆపరేషన్ అయినాక ఎలాగో రావు కదా పాపం, అందుకనే కూర్చోవయ్యా. మా డాక్టర్ గారు వచ్చేదాకా చూస్తారు.
నాకేదో అయోమయంగా ఉంది, నాకు ఇక్కడ ఆపరేషన్ ఏమొద్దు.
సెక్యూరిటీ ఆయన ఏదో వెళ్ళిపోతాడంట చూడవయ్యా.
ఎక్కడికి వెళ్ళేది? కూర్చో, మా డాక్టర్ రావాలా, నువ్వు పోవాలా?
ఏంటో నాకు అర్థం కాక కదండి. సర్లే ఉంటాం.
నరసింహం బల్బు అంటావు, తప్పని పేలిపోతుంది. రెండు వేలు పెట్టి చీర కొంటావు, రెండో రోజుకే చినిగిపోతుంది. పదివేలు పెట్టి ఫ్లైట్ ఎక్కి విమానంలో వెళ్తావు, కూలిపోతుంది. ఏది శాశ్వతం? నువ్వు శాశ్వతమా? ఆ కుక్క శాశ్వతమా? ఇక్కడ చూస్తున్న ఈ జనం శాశ్వతమా? ఎవరు శాశ్వతం కాదు. పుడతాం, పోతాం, అదే జన్మ.
నాకు ఈ సోది ఎందుకు కానీ నేను ఏడ కూర్చోవాలి చెప్పు.
ఓపీ అయిపోయింది కదా, వెళ్ళాడు కూర్చోవయ్యా.
హాస్పిటల్లో నేను ఇక్కడికి వచ్చా.
నీ పేరు రాయటం నాకు గంట పట్టిందిలే.
మాకు అదేరా ఎలాగ ఉంది.
ఏమయ్యా సెక్యూరిటీ ఎలా వచ్చావు ఏంటయ్యా?
డాక్టర్ గారు వస్తున్నారు, డాక్టర్ గారు వస్తున్నారు.
ఏంటయ్యా ఎవరు డాక్టర్ గారు వస్తున్నారా? డాక్టర్ గారు కాంపౌండర్, కాంపౌండర్, డాక్టర్ గారు రావయ్యా, రా. కూర్చోండి డాక్టర్ గారు.
కాంపౌండర్ నీళ్ళేంటి ఎలా ఉన్నాయి?
డాక్టర్ గారండి. ఏంటండి?
నీళ్ళేంటి ఎలా ఉన్నాయి?
మంచినీళ్ళనండి, చూసి పెట్టాను కదా. డాక్టర్ గారండి, ఇది రమేష్ పట్ల కొబ్బరి నూనె డబ్బా తాగేశారా?
ఆ,
వన్ మినిట్ డాక్టర్ గారు.
అలాగే తీసుకొని తలకు రాసుకో.
డాక్టర్ గారు మంచిది
వద్దులే, ఇదే కొట్లో పోసు. పేషెంట్లు ఎవరైనా వచ్చారా?
వచ్చారు డాక్టర్ గారు, ఓపీ రాసి అక్కడ పెట్టారు.
వన్ బై వన్ పంపు.
ఓకే డాక్టర్ గారు.
ఆగు.
డాక్టర్ గారు
ఈ ఓపీ రాసింది మన అఖిలేనా?
కాదండి, అన్నయ్య లీవ్లో ఉన్నాడు, నేను రాశాను.
వెళ్ళి వన్ బై వన్ పంపు.
అలాగే డాక్టర్ గారు.
ఆగు, ఇలారా.
డాక్టర్ గారు చెప్పండి డాక్టర్ గారు.
ఇక్కడ డాక్టర్ నువ్వా నేనా?
మీరేగా డాక్టర్ గారు. అదిగో పైన అంత పెద్ద బోర్డు ఉందిగా, డాక్టర్ అయోమయ ఎఫ్ఆర్సిఎస్ ఫర్ లండన్ అని. అందుకే డాక్టర్ గారు.
మరి షూ ఏంటి, టక్ ఏంటి, నువ్వేంటి?
ఇది నా అదృష్టం డాక్టర్ గారు, అది మీ దురదృష్టం. లేదు లేదు, ఇది మీ అదృష్టం, ఇది నా దురదృష్టం. నేను నాలుగో తరగతే ఫెయిల్.
చెప్పేవులే కానీ వెళ్ళి వన్ బై వన్ పంపు.
అలాగే డాక్టర్ గారు. సుబ్బారావు, సుబ్బారావు, సుబ్బారావు. ఆపరేషన్ చేయకుండానే పోయారు, ఉంటాడో లేదో చూడండి. సుబ్బారావు, సుబ్బా సుబ్బారావు.
సుబ్బారావు.
పేరేంటి?
డాక్టర్ గారండి, ఓపీలో రాసి పెట్టానండి.
సుబ్బారావా? జబ్బేంటి?
ఏంటి? కడుపులో నొప్పి.
చెయ్యి చాచు.
నానేంటండి ఇక్కడ చూస్తున్నారు, చూడాల్సింది. నానేంటండి ఇక్కడ చూస్తున్నారు, అక్కడ కదా చూడాల్సింది.
సైలెన్స్. నువ్వా నేనా? నేను ఎంబీబీఎస్ ఎఫ్ఎస్ఎస్ లండన్. మీ మీ ఇండియా చదువులా కాదు నా చదువు, లండన్లో చదువుకున్నా నేను.
నా జీవితంలో మేసాల డాక్టర్ని చూశాను, బాజీ డాక్టర్ని చూశాను, శివ డాక్టర్ని చూశాను. ఇలాంటి డాక్టర్ నేను ఎక్కడా చూడలేదు.
లండన్.
సారీ
జబ్బేంటి?
కడుపులో నొప్పి.
కడుపు నొప్పి కాదయ్యా, గుండె జబ్బు అయ్యా. గుండె ఇక్కడ నుండి ఇక్కడికి జారిపోయిందయ్యా. అర్జెంట్ ఆపరేషన్ చేయాలి. ఇంకా నలుగురు తెస్తున్నావా?
ఆ ఫోన్ చేస్తున్నారండి, నలుగురు ఎందుకండి?
కాంపౌండర్ డాక్టర్ గారు
చెప్పవయ్యా.
ఎలా చెప్పాలా? ఆ నలుగురు ఆ నలుగురు అనే పాట విన్నావా?
ఆ విన్నాను కాంపౌండర్.
అందుకు
నీకు ఆపరేషన్ చేయకపోతే అరగంటలో చస్తావు. ఆ కాంపౌండర్ ఆపరేషన్ రెడీ చేయి.
డాక్టర్ గారు అలాగే డాక్టర్ గారు.
కూర్చో.
నర్స్, ఆ కత్తి, ఆ కొడవలి, ఆ చాకు రెడీ చేయి. ఆ కత్తిని కూడా తీసురా,
అవన్నీ ఎందుకండి?
తాడు కూడా తీసురా.
అవన్నీ ఎందుకండి?
కాంపౌండర్ చెప్పవయ్యా, ఎందుకని అడుగుతున్నాడు?
డాక్టర్ గారండి, ఈ కత్తి ఉంది చూడు, కత్తి నీ పొట్టను కొయ్యడానికి, నీ కడుపులో నీ కడుపులోకి జారిపడిన గుండె ఉంది చూడు, గుండె, అది మళ్ళీ యథాస్థితిలో పెట్టడానికి. ఈ కత్తిర ఉంది చూడు, కత్తిర, నీ పేగులు కత్తిరించడానికి. ఈ తాడు ఉంది చూడు, తాడు, నీ పేగులు కుట్లేయడానికి. ఇంజక్షన్ చూపిస్తాను ఆగు. ఈ సూది ఉంది చూడు, సూది, నీకు ఇంజక్షన్ ఇవ్వడానికి.
ఏ- ఇదేం ఆపరేషన్ తండ్రి నాయకుడు నొప్పి.
సెక్యూరిటీ అని వెళ్ళిపోతాడంట చూడవయ్యా.
ఎక్కడికి వెళ్ళేది మా ఆపరేషన్?
అడుగు.
కాంపౌండర్, నాకు ఆయాసంగా ఉంది, జబ్బు చాలా ఎక్కువగా వస్తుంది.
డాక్టర్ గారు,
ఈ టెట్రామైసిన్ ఇంజక్షన్ తీసురా.
నర్స్ నర్స్ ఆ టెట్రామైసిన్ ఇంజక్షన్ పురుగుల మందు రెడీ చేయి.
ఉరే ఉరే, అది పురుగుల మందు కాదురా, టెట్రామైసిన్ రా.
డాక్టర్ గారు సారీ, టెట్రామైసిన్ అని సిలిండర్ రెడీ చేయి.
వీళ్ళ నేస్తున్న హాస్పిటల్ నడుపుతున్నా నేను. నెక్స్ట్ ఎవరు?
నరసింహం డాక్టర్ గారు అక్కడ రాసుంది.
రాసావుగా, మాకు కనపడుతుందిగా. నరసింహ
డాక్టర్ గారు.
రావాలి.
గుడ్ మార్నింగ్ డాక్టర్.
పోదామయ్యా. పేరేంటి?
పేరు అక్కడ రాస్తుంది కదా డాక్టర్ గారండి.
నాకు గుడ్డు ఉందిలే. పేరేంటి?
నా పేరు చాలా పొడుగు. నా పేరు చాలా పొడుగు.
పర్లా చెప్పింట.
డాక్టర్ గారండి వద్దండి, అర్థం చేసుకోండి,
విన్నావా?
మీరే చూస్తారుగా.
మరి నేను వినాలిగా, చెప్పురా.
సరే డాక్టర్ గారు
తెల్లాపరగడ వీర వెంకట లక్ష్మీ నరసింహ వీరభద్ర నాగేశ్వర
భూలోక
డాక్టర్ గారండి, డాక్టర్ గారండి,
చెప్ప వినాలిగా, విన్నావు. నర్స్ నర్స్ డాక్టర్ గారు పూత పడిపోయారు, సిలిండర్ రెడీ చేయి.
డాక్టర్ గారండి. లాస్ట్లో నరసింహ.
నాకు జరిగింది మీకు జరిగింది,
ఏం జరిగింది?
స్పృహ తప్పి పడిపోవడం.
నీ పేరు వద్దులే కానీ జబ్బు చెప్పయ్యా.
నాకు గుండె జబ్బండి.
గుండె జబ్బా? నోరు తెరు.
గుండె జబ్బు అంటే నోరు తెరవమంటారు ఏంటండి?
కాంపౌండర్ చెప్పవయ్యా.
డాక్టర్ గారు ఆయన మన ఇండియన్ డాక్టర్ కాదు, మీసాల డాక్టరు బాజీ డాక్టర్ లెక్క కాదు, ఎఫ్ఆర్సిఎస్ ఎంబీబీఎస్ లండన్ అని ఎందుకు చెప్ మరి లండన్
What London?
నేను ఆలపాటి డాక్టర్ అనుకున్నా.
ఆయన్నే మించిన ఆయన.
ఓ
ఇవన్నీ ఎందుకులే కానీ నోరు తెరు. అది అక్కడే అక్కడే అసలు కావాల్సింది భయపడింది. నీ గుండె నీ గుండె పేగులు పళ్ళలో చిక్కుకున్నాయ్యా.
బ్రష్ సరిగ్గా చేయట్లేదా?
మీ టూత్ పేస్ట్ ఉప్పు ఉందా?
లేదండి, ఊర్లో రెండు కోట్లు అప్పు ఉంది.
అయితే వద్దులే.
నీకు ఆప- ఆపరేషన్ చెయ్యాలయ్యా, లేకపోతే నువ్వు బతకలేవు.
ఆపరేషన్ దేనికి?
ఆపరేషనా దానికే
దేనికి? దానికి.
గుండె జబ్బయ్యా.
గుండె జబ్బు కదయ్యా.
ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది గుండె జబ్బుకి?
అవన్నీ మీ ఇంట్లో వాళ్ళు ఇస్తారులే కానీ కాంపౌండర్ ఆపరేషన్ రెడీ చేయి.
డాక్టర్ గారు. ఓకే డాక్టర్ గారు. నర్స్ నర్స్ ఆ పొలుగు, ఆ సుత్తి, ఆ కొడవలి, ఆ చాకు రెడీ చేయి.
డాక్టర్ గారండి, అవన్నీ ఎందుకండి?
కాంపౌండర్ డాక్టర్ గారండి చెప్పవయ్యా.
ఈ పొలుగు ఉంది చూడు, పొలుగు నీ పొట్టలో పొడవడానికి. అలాగే అది తీసుకొచ్చి నేరుగా నీ పళ్ళల్లో పొడవాలి.
పళ్ళల్లోన
నరాలు పీకడానికి లేవయ్యా.
నరాలా? ముందు ఆయన క్లియర్గా చెప్పమానండి.
ఈ సుత్తి ఉంది చూడు, సుత్తి నీ పళ్ళ మీద కొట్టడానికి. ఈ చాకు ఉంది చూడు, చాకు నీ కండలు కొయ్యడానికి.
గట్టిగానే ఉండేలే.
మరి ఈ కుక్కలు
ఆ కుక్కల చెప్పడం మర్చిపోయా, నీకు ఆపరేషన్ అయినాక చిన్న నాలుక పెద్ద నాలుక బయట పడతాయి కదా, అవి తినటానికి వచ్చింది. దీని గురించి చెప్పలేదుగా. ఇది మన వాళ్ళకి చాలా అవసరం, పంటలకి అప్పుడు చాలా ఉపయోగపడుతుంది.
కొయ్యడానికి
ఇది నీ నరాలు కొయ్యడానికి.
ఇదేం ఆపరేషన్ నాయను, నాకు ఇక్కడ ఆపరేషన్ వద్దు.
సెక్యూరిటీ ఆయన వెళ్ళిపోతాడంట చూడవయ్యా.
ఎక్కడికి వెళ్ళేది ఆపరేషన్ ఇంకా.
నాకు ఈ కర్మ ఏంటి డాక్టర్ గారు?
ఏంటంటే జబ్బు అని వచ్చావు, మరి చేపియాలిగా మేము ఇవన్నీ.
జబ్బుకి అంత పెద్ద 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 సుత్తులు కత్తులు వాడతారా?
తెలియదా నీకు?
మా ఊర్లో శివ డాక్టర్ కూడా వాడ్డు.
కాంపౌండర్
అవునా?
కాంపౌండర్ ఏంటయ్యా చెప్పలేదు మన ఆచారాలు.
ఈయన మన పెదపూడి డాక్టర్లు కాదయ్యా, ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ ఫర్ లండన్.
ఎటు నుంచి
అట్నుండే అంటే లండన్ అంటే ఎటనుకున్నావు?
అట
ఇండియా చదువులా కాదు తెలుసా నీకు అసలు?
మేము వీళ్ళని అనుకున్నాంలే.
ఆహా కాదు, ఆ లండనే.
పెద్ద హాస్పిటలే ఇది.
రే డాక్టర్
ఏంట్రా?
ఎదురా.
అమ్మో.
ఏ నర్స్ ఇట్రా.
వదలవయ్యా వదలు, అసలుకే సెమీ క్రిస్మస్ డాన్సులన్నీ.
ఎంత అడుగుతావు సమయం?